తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం తీవ్ర ఉత్కంఠ మధ్య కాలం వెల్లదీస్తున్నారు. ప్రధానంగా పెండింగ్లో ఉన్న 5 కరువు భత్యాలు, పీఆర్సీ నివేదిక మరియు ఇతర పెండింగ్ బిల్లుల కోసం వారు ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తుంది. గత 4 నెలల కాలంలో ప్రతి నెల సుమారు 700 కోట్ల చొప్పున విడుదల చేస్తూ ఇప్పటివరకు దాదాపు 3000 కోట్ల మేర పెండింగ్ బిల్లులను క్లియర్ చేయడం ఉద్యోగులకు కాస్త ఊరటనిచ్చే అంశం. గతంలో ప్రభుత్వం ఒక డిఏను మంజూరు చేసిన సందర్భంలో మరో 6 నెలల తర్వాత ఇంకో డిఏ ఇస్తామని ఉద్యోగులకు రాతపూర్వకంగా హామీ ఇచ్చింది. ఇక ఆ గడువు ఈ డిసెంబర్ నెలతో ముగుస్తుంది. కాబట్టి నూతన సంవత్సర కానుకగా తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు మరో డిఏను ప్రకటించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమలులో ఉండటం వల్ల అధికారిక ప్రకటన వెలువడలేదు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే అంటే జనవరి నెలలో ఉద్యోగులకు 3.64% మేర కరువు భత్యం మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. దీనివల్ల రాష్ట్ర ఖజానాపై నెలకు సుమారు 300 కోట్లు అదనపు భారం పడనుందని అంచనా. ఇదే సమయంలో రాష్ట్రంలో కలకలం రేపుతున్న బోగస్ ఉద్యోగుల వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. ప్రభుత్వ ఖజానా నుండి పని చేయకుండానే వేతనాలు పొందుతున్న వారిపై విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న సిబ్బందికి వేతనాలు పొందుతున్న వారి సంఖ్యకు మధ్య భారీ తేడాలు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ అక్రమాలను అరికట్టేందుకు ఉద్యోగులందరినీ వారి ఆధార్ కార్డులతో అనుసంధానం చేయాలని ప్రభుత్వం ఇటీవల ఆదేశించింది. ఈ ప్రక్రియలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ప్రభుత్వ సర్వీసులో ఉన్న కొంతమంది ఉద్యోగులే బినామీ పేర్లతో లేదా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో నాన్ మాస్టర్ రోల్స్ ద్వారా పనిచేస్తున్నట్లు రికార్డులు సృష్టించి రెండు రకాల వేతనాలు పొందుతున్నట్లు తేలింది. ఈ దందాలో ఆయా విభాగాల ఉన్నతాధికారులు కూడా కుమ్మక్కై ప్రభుత్వ సొమ్మును ఇష్టారాజ్యంగా స్వాహా చేశారు. ఇలాంటి బోగస్ ఉద్యోగుల పట్ల ఏటా దాదాపు 600 నుండి 700 కోట్ల వరకు ప్రజాధనం వృధా అవుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు పలు శాఖలు తమకు ఈ అదనపు బోగస్ సిబ్బంది అవసరం లేదంటూ వారిని సరెండర్ చేస్తూ ఆర్థిక శాఖకు నివేదికలు పంపుతున్నాయి. ఇది ప్రభుత్వానికి ఒక రకంగా శుభపరిణామం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ బోగస్ ఉద్యోగులను ఏరివేయడం ద్వారా ఆదా అయ్యే కోట్లాది రూపాయలను నిజాయితీగా పనిచేస్తున్న రెగ్యులర్ ఉద్యోగుల పెండింగ్ డిఏలు మరియు ఇతర బకాయిలు చెల్లింపులకు ఉపయోగించే వెసులుబాటు కలుగుతుంది. విజిలెన్స్ విచారణలో దోషులుగా తేలిన అధికారులపైన, అక్రమంగా వేతనాలు పొందిన వారిపైన కఠిన చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధమైంది. ఉద్యోగుల ఆశలన్నీ ఇప్పుడు రాబోయే ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాలపైనే ఉన్నాయి. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న 5 డిఏల్లో కేవలం ఒకటి ఇస్తే సరిపోదని, కనీసం 3 డిఏలైనా ఒకేసారి విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఫిబ్రవరి నాటికి బడ్జెట్ ప్రవేశపెట్టే సమయానికి పెండింగ్ డిఏలన్నీ క్లియర్ చేసి కొత్త పీఆర్సీ నివేదికను తెప్పించుకొని ఉగాది పండుగ నాటికి కొత్త వేతన సవరణ అమలు చేయాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు. ప్రభుత్వం కూడా ఉద్యోగుల్లో నెలకొన్న అసంతృప్తిని తొలగించి వారి సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని ఆశిద్దాం.